సిద్దిపేట జిల్లా గజ్వేల్ మండలం పిడిచెడ్ గ్రామ సర్పంచ్గా అశోక్ రెడ్డిని గ్రామ ప్రజలు భారీ మెజార్టీతో గెలిపించినందుకు కృతజ్ఞతలు తెలిపారు సిద్దిపేట జిల్లా కాంగ్రెస్ అధ్యక్షురాలు అంక్షారెడ్డి. ఈ సందర్భంగా మాట్లాడుతూ గ్రామంలోని చిన్నపిల్లల నుంచి వృద్ధుల వరకు ఎలాంటి సమస్యలున్నా తక్షణమే పరిష్కరించే విధంగా చూస్తానని అన్నారు. గ్రామంలో ఇళ్లు లేని వారికి ఇందిరమ్మ ఇళ్లు, పింఛన్లు, గ్రామ మౌలిక సదుపాయాలు, ప్రభుత్వ సంక్షేమ పథకాలు ప్రత్యేకంగా గ్రామానికి అందజేస్తామన్నారు. ఈ కార్యక్రమంలో గ్రామ ఉప సర్పంచ్తో పాటు వార్డు సభ్యులు, కార్యకర్తలు, సీనియర్ నాయకులు శ్రీహాన్ రెడ్డి, శేఖర్ గౌడ్ తదితరులు పాల్గొన్నారు.
గుర్తుపట్టిరో లేదో, మాటిచ్చిపోయినా ఇల్లులు ఇస్తా అని. ఖచ్చితంగా ఇక్కడ ఉన్న పేదలకి, ఇల్లు అవసరం ఉన్న వాళ్ళకి అందరికీ ఇల్లు ఇప్పించే పూచి మాది. మాకు ఏ విధంగా అయితే మీరు అశోకన్నను గెలిపించిరో అదే విధంగా మా మేము ఇచ్చిన మాటని నిలబెట్టుకుంటాం. మీకు ఎలాంటి అవసరాలున్నా ఖచ్చితంగా అశోక్ అన్న ఉంటాడు, అశోక్ అన్న వింటాడు అనే అన్నకి మండల్ ఫోరం అధ్యక్షుని పదవి ఇచ్చాము. అన్నకి మీ ఊరితో పాటు మండల్ బాధ్యత కూడా ఉన్నది. అదేవిధంగా నేను ఒక ఒక నాలుగు రోజుల తర్వాత మళ్ళీ ఊరికి వస్తాను. నాలుగు రోజుల వరకు ఇక ఈ దావత్లనే ఆడవిళ్ళనే ఉంటారు. ఈ దావత్లన్నీ అయిపోయిన తర్వాత పురుసత్గా ఒక రోజు మొత్తం వచ్చి అందరికీ టైం ఇచ్చి, చిన్నపిల్లలతో సహా, చిన్నపిల్లలకి బాధలు లేమనుకుంటాం కానీ చిన్నపిల్లలకి కూడా ఉంటాయి కష్టాలు, ఉంటాయా? చిన్నపిల్లల నుంచి వృద్ధుల వరకు అందరికీ టైం ఇచ్చి ప్రతి ఒక్కరి మాట వినే అన్నీ రాసుకొని మా సర్పంచ్తో సహా మా నర్సారెడ్డి ఇన్ఛార్జ్ అన్నగారితో పాటు అన్నీ మీ అవసరాలు మీకు కావాల్సినవి అన్నీ రాసుకొని పోయి మీ పనిలోనే ఉంటాం. ఎందుకంటే మీరు మాకు మాట ఇచ్చిన విధంగా మా కాంగ్రెస్ పార్టీని నిలబెట్టిర్రు గ్రామంలో. అదేవిధంగా మీ మంచికి మేము ఇప్పటి నుంచి పనిచేస్తూ ఉంటాం. జై కాంగ్రెస్.
జై నరసన్న, జై కాంగ్రెస్, జై నరసన్న, జై ఆంక్షారెడ్డి. ఇక మాకు నరసన్న అని అలవాటు అయిపోయింది, ఇది అలవాటు చేసుకోవాలి ఇప్పుడు మేము అందరం. అమ్మా, మా గ్రామానికి వచ్చేసినందుకు ప్రత్యేకంగా మా రాజ గ్రామ ప్రజల పక్షాన నేను నీకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నామా. మా గ్రామాభివృద్ధి విషయంలో ఎల్లకాలం మాకు సహకరించాలని మరో విధంగా నీకు విన్నవించుకుంటున్నాం. మేము ఎన్నంటే ఉంటాం, మేము అందరం మిమ్మల్ని విడిచి ఎక్కడ వెళ్ళాము, మేము మా పనులు కూడా సాధించుకుంటాం మిమ్మల్ని పెట్టుకొని, అడ్డం పెట్టుకొని. అమ్మ చెప్పింది. అదేవిధంగా నరసన్న గారి సహకారంతో గ్రామంలో సీసీ రోడ్లు కానీ మరియు డ్రైన్లు, మెయిన్ రోడ్డు మాకు ముఖ్యంగా మెయిన్ రోడ్ సమస్య ఉంది. ఇప్పటి వరకు రామరెడ్డి గారు పిడిచేడు సర్పంచ్ ఉన్నప్పుడు కట్టిన మోరీ అంటే ఇప్పటి వరకు ముప్పై సంవత్సరాల నుంచి మా మెయిన్ రోడ్ మోరీ కట్టలేదు, ఆ సీసీ రోడ్ కూడా వేయలేదు. కావున దయచేసి ఆంక్షారెడ్డి గారు మా గ్రామానికి తగిన నిధులు ఇచ్చి మా గ్రామాన్ని అభివృద్ధి పదంలో ప్రయాణిస్తే ఈ గ్రామ ప్రజలు మొత్తం కాంగ్రెస్ పార్టీ వెంట నడవడానికి సిద్ధంగా ఉన్నారు. మొన్న కూడా గత ఎన్నికల్లో నడిపించారు.
కా- దయచేసి నాకంటే ఏజ్లో చిన్న అయినా చెల్లె నాకు సహకారం అందించాలని కోరుకుంటున్నా. మా ఆడపడుచు పిడిచేడు ఆడపడుచు మనం అందరికీ సహకరిస్తుంది. మనం అక్కకు సహకరించాలి. రేపు ఏదైనా వచ్చినా మేమందరం ఎన్నే ఉంటాం, వెన్నంటి ఉంటామని సభాముఖంగా తెలియజేస్తున్నాను. నన్ను ఈ స్థాయికి తీసుకుపోయిన నర్సన్న కూడా మరో విధంగా మండల సర్పంచుల ఫోరం ఇచ్చిండు. నేను ఇరవై ఐదు సంవత్సరాలు పదహారు సంవత్సరాలు వేరే పార్టీలో పనిచేసినా నేను ఎన్నడూ ఒక రాజకీయ పదవి అనుభవించలేదు. ఇలా నర్సన్న గారి సహకారంతో నాకు మండల సహ మండల సర్పంచుల ఫోరం ఇచ్చిండు. ఎప్పుడు కానీ నేను వాళ్ళకు రుణపడి ఉంటా. ఈ కాంగ్రెస్ పార్టీ నాకు కాంగ్రెస్ పార్టీలోకి వచ్చినాక మొదటిసారి పదవి వచ్చింది. నేను ఎక్కడికి వెళ్ళాను, మీ అందరి వెంబడే ఉంటా. అవన్నీ ఏం అపోహలు పెట్టుకోదు. నేను నర్సన్న గారి వెంట నడవడానికి సిద్ధంగా ఉన్నా. మా చెల్లెగారి సహకారంతో నా గ్రామాభివృద్ధికి సహకరించగలను ఈ సభాముఖంగా మా చెల్లెకు విన్నవిస్తున్నాను.